మనం కథలు వింటుంటాము, రిజెక్ట్ చేస్తుంటాము, ఓకే చేస్తుంటాం, కానీ అదేనో సుడి రాసి పెట్టుండాలి. లైక్ చాలా జలస్ అనిపిస్తుంటుంది అప్పుడప్పుడు, మనకి ఎందుకు పడవు ఇట్లాంటి మంచి కళాస్ఫూర్తి ఉన్న సినిమాలు అని చెప్పి. అండ్ ఇప్పుడు darling కూడా, సో అది అనిపిస్తుంది నా నీకు ఎక్కడో సుడి ఉంది, అందుకే the films you do. ఒకటే ఉందా? సో అది దర్శి, I feel so happy for you. నువ్వు గెలిచినప్పుడల్లా నేను గెలిచినట్టు అనిపిస్తుంది. So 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 happy for you. And trailer also looks very very promising. Director చాలా చాలా కంత్రి ఉన్నాడు. ఎందుకు అంటే దర్శి, డైరెక్టరు తరుణ్ అందరు కలిసి మా ఇంటికి వచ్చి స్పీకర్ ఫోర్ ఏఎం దాకా వలగొట్టినప్పుడే విశ్వక్ your music, Vishwak Vishwak అన్నాడు. విశ్వక్ సార్ విశ్వక్ సార్ అంటుండే, ఎందుకు సార్ చేస్తున్నావు నన్ను? అండ్ పాపం అప్పుడు white hair was little less no, six months back తక్కువ ఉండే తెల్లింటికలు. ఈ ఆరు నెలల ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ అయ్యేలోపు ఆ గ్యాప్ కూడా ఫిల్ అయిపోతుంది. So jokes apart, I heard so much about you bro, so much buildup this girl gives buildup about you in gym. Apart from Darshi, so many people gave buildup about you in industry. So I think I think film is going to do like చాలా హిలేరియస్ అనిపించింది ట్రైలర్ చూస్తుంటే కూడా. అండ్ నభాన్ చూస్తే కూడా చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అరే అరే ఆగండి రా బాబు, చెప్పేది వినండి రా, ఎమోషనల్ టాపిక్ ని కూడా ఎరాటిక్ చేస్తారా మీరు. నేను ఎందుకు మంచిగా అనిపిస్తుంది అంటున్నాను వినండి రా నాయనా. సో బేసికల్లీ అరే జోక్స్ అపార్ట్, సీరియస్ టాపిక్ రా ప్లీజ్ రా. సో మా గామి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మా గామి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, మనకేం జరిగిందో మన చేతిలో ఉండదు, కానీ మనకి జరిగిన దానికి మనం ఎట్లా రియాక్ట్ అవుతామో మాత్రం మన చేతిలో ఉంటుంది అని. నభాన్ చూస్తే అదే అనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్ వదిలేసిండు, గర్ల్ ఫ్రెండ్ వదిలేసిండు, ఫ్రెండ్స్తో గొడవ అయింది, ఫ్రెండ్స్ మోసం చేసిర్రు, చుట్టాలు మోసం చేసిర్రు అనే టైంలోనే లైఫ్ ఆగిపోయింది అని ఫీల్ అవుతుంటారు చాలా మంది. అట్లాంటిది అమ్మాయి she have gone through one accident, దాని తర్వాత అంటే కెరియర్ పీక్లో ఉన్నప్పుడు అలాంటి ఇన్సిడెంట్ జరిగి సడన్గా చాలా సినిమా ఆఫర్లు వస్తుండొచ్చు. And I I know what you have gone through and how and the way you came back strong should inspire so many people. Hats off to you Nabha. And producers దగ్గరికి వస్తే ప్రొడ్యూసర్కి నేనే ఫోన్ చేసి ప్రొడ్యూసర్స్ ఫస్ట్ ఏ కలర్ డ్రెస్ వేసుకురో కనుక్కో.
మనం మ్యాచింగ్ వేస్తే రెమ్యునరేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ పెంచుతారు నెక్స్ట్ టైము అని చెప్పి మ్యాచింగ్ వేసుకొని వచ్చా. సో వర్కౌట్ అయింది అనుకుంటున్నా ట్రిక్. అండ్ గాంధీ గారు వచ్చేసి మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరికి ఆర్ట్ సార్, మా సినిమా ఫంక్షన్లో నేను మా సినిమా ఫంక్షన్లో ఎప్పుడు మర్చిపోతా సార్ అందరినీ. నేను మా డైరెక్టర్కే thank you చెప్పుకోలేదు. సో ఇట్లాంటి టైంలో మీకు thank you చెప్పుకునే అవకాశం వచ్చింది. Thank you sir, చాలా బాగా పనిచేసారు.